సర్జరీస్ కానీ ఇవన్నీ చేస్తున్నారు కదా, ఏంటి డిఫరెన్స్ మన అనంతపూర్ కి కర్నూలుకి? అక్కడికి వెళ్లకుండా మనకి ఇక్కడ మన హాస్పిటల్ కి రావాలంటే స్పెషాలిటీస్ ఏంటి?
యా, మేజర్గా ఏంటంటే చాలా వరకు మా స్పెషాలిటీస్ 90% ఆఫ్ the issues ని కవరప్ చేసేస్తాయండి. లైక్ కార్డియాలజీ ఇలాంటి ఇష్యూస్ కాకుండా డెలివరీస్ కానీ, జనరల్ సర్జరీ, లైక్ జనరల్ సర్జరీలో పైల్స్ లాంటి ఇష్యూస్ కానీ, వారికోస్ వీన్స్ లాంటి ఇష్యూస్ కానీ, యాక్సిడెంట్ వల్ల విరిగిన ఎముకలకి కానీ, పీడియాట్రిక్స్ చిన్నపిల్లలకి జ్వరం రావడం, ఫిట్స్ ఇలాంటి ఇష్యూస్ కానీ, బీపీ షుగర్ లాంటి ఇష్యూస్తో బాధపడేవారు, ఇలాంటి మెజారిటీ ఇష్యూస్ని కవరప్ చేస్తూ మా దగ్గర స్పెషాలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే మీరు అనంతపూర్ దాకా ప్రయాణం చేయడము, అక్కడ ఒక రోజంతా డాక్టర్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేయడము, బ్లడ్ టెస్ట్ చేయించుకోవడము, ఈ కష్టాన్నంతా కూడా తగ్గిస్తూ ఈ స్పెషాలిటీస్ అన్నింటినీ మీకు అందుబాటులోకి మేము గుత్తిలోకి తీసుకొచ్చాం. సో దీనివల్ల ఏంటంటే ఎంతో మంది పల్లెటూరి జనాలు కానీ, గుత్తి టౌన్ జనాలు కానీ చాలా ప్రయాసపడి అనంతపూర్ దాకా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా మేము ఆ ఫెసిలిటీస్ అన్నింటినీ ఇక్కడ ప్రొవైడ్ చేయగలుగుతాం. అండ్ ఇందులో కూడా మేము ఆరోగ్యశ్రీ ప్రొవైడ్ చేయడం వల్ల ఎంతో మంది పేద ప్రజలకు we are able to provide free service అండి.
నిజంగా అంటే మీరు చెప్పినట్టుగా ప్రశాంత్ రెడ్డి గారు, చాలా మంది ప్రజలు ఏదైనా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడం, ఇలా యాక్సిడెంట్స్ సంథింగ్ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా కర్నూలుకి లేదంటే ఇటువైపు అనంతపూర్కి వెళ్తుంటారు. మిడ్ నైట్ కానీ ఎమర్జెన్సీ మూమెంట్స్ అలా వెళ్లకుండా మన రెండు పట్టణాలకి మధ్యలో గుత్తిలో మనకి ఇంత మంచి హాస్పిటల్ పెట్టారు. అందులో ప్రజలకు అందుబాటు ధరలు 24/7 సేవలు అందిస్తూ నిజంగా చాలా మంచి ఐడియా అండి ఇది.
Thank you, thank you.